హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మంచి హెల్దీ రెసిపీ, అదేవిధంగా మంచి బలవర్ధకమైన ఫుడ్తో నేను ఈరోజు వీడియోకి వచ్చేసినాను. అయితే ఇవి మంచి ఫైబర్స్ ఉన్నవన్నమాట. మనకు బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మనం పల్లీలు, నువ్వులు, కొబ్బరి, బెల్లం, పప్పులు ఇవన్నీ తినడం వల్ల మనకు బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలకు కూడా రోజు ఒకటి ఇవి ఈ విధంగా చేసి వీటన్నిటిని బాగా వేయించి మనం పౌడర్ చేసేసి కజ్జికాయలు చేసుకొని పిల్లలకు రోజు ఒక బాక్స్లో సర్వ్ చేసి ఈ కజ్జికాయల్ని ఒక్కొక్కటి పిల్లలకి రోజు ఇస్తూ ఉంటే కనుక మనకు పిల్లలకి బ్లడ్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. మంచి హెల్తీ ఫుడ్. ఇంకా జంక్ ఫుడ్స్ అలాంటివి ఏం అలవాటు చేయకుండా పిల్లలకి రోజు ఒకటి ఇలా మనము ఒక బాక్స్లో సర్వ్ చేసుకొని మనం రోజు ఒకటి ఇస్తూ ఉంటే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మంచి హెల్తీ ఫుడ్. దీనికోసం అనేసి మనము పల్లీలు, నువ్వులు, పప్పులు, కొబ్బరి, బెల్లము వీటన్నిటిని వన్ బై వన్ మనము వేయించుకున్న తర్వాత మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ పట్టుకున్న తర్వాత మనము బెల్లం కూడా పొడి కొట్టుకొని బాగా వీటన్నిటిని మనం మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసి బాగా ఒక పౌడర్ మాదిరి చేసుకొని మనము యాక్చువల్లీ మనము సాధారణంగా అయితే కజ్జికాయలు వచ్చేసి మనం పప్పులు చక్కెర మిక్స్ చేసేసి చేస్తామన్నమాట. ఇంకా కొబ్బరి చక్కెర మిక్స్ చేసి చేస్తుంటారు. ఇది ఒక డిఫరెంట్ టైపు. మనం కజ్జికాయలు పూర్ణం పెట్టేసి కజ్జికాయలు చేసుకోవచ్చు. ఇలా రకరకాలుగా మనం కజ్జికాయలు ఎలా కావాలంటే ఎలాంటి అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు ఇలా మనకు ఎలా టేస్ట్ మనకు ఎలా నచ్చితే ఆ విధంగా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా మంచి ఇలా అన్ని పోషక విలువలు మనకు అన్నీ ఒకే చోట లభిస్తాయి. ఇలా మనం అన్నీ మిక్స్ చేసుకొని గ్రౌండ్ నట్స్ అన్నీ ఇలా మిక్స్ చేసుకొని తినడం వల్ల అన్ని పోషక విలువలు మనకు ఒక సైడ్ లభిస్తాయి. ముందుగానే మనము గోధుమ పిండి అనేది ఈ కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకొని ఇలా చిన్న చిన్న రేకులుగా చేసేసి మనకు కజ్జికాయల అచ్చు ఉంటుంది, దాంట్లో పెట్టేసుకొని మనము ఇలా ఈ రేకుల్ని చిన్న చిన్నగా ఇలా రేకులు తయారు చేసుకోవాలి. పూరి దాని మాదిరిగా చేసుకొని కజ్జికాయల ట్రేలో అయితే పెట్టేసుకొని అచ్చులో పెట్టేసుకొని మనము స్పూన్తో ఆ రేకుకు ఎంత తగ్గట్టు ఎంత పడుతుందో అంత క్వాంటిటీలో కజ్జికాయలను తయారు చేసేసుకొని మనము ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఏం చేసుకోవచ్చు, కానీ ఇంకా బాగా చేయడం తయారు చేసిన వాళ్ళు మా ఊరు సైడ్ అయితే కనుక చేతులతోనే అల్లుతారు. బట్ మనకు పని తొందరగా కావాలి అనుకుంటే ఇలాగైనా చేసేసుకోవచ్చు. ఎక్కడైనా కొద్దిగా బ్రేక్ అవుతే ఈ కర్జికాయలు మొత్తం పిండి అంతా ఆయిల్లో పడి ఆయిల్ అంతా పాడవుతుంది. సో మనము చేసుకునేటప్పుడు బాగా మంచిగా తయారు చేసుకోవాలి. అలా తయారు చేసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట ఈ రేకులు అనేవి. ఇలా తయారు చేసేసుకొని మనము ముందుగా తయారు చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకొని మనము ఇలా అచ్చులన్నింటినీ తయారు చేసేసుకొని ఒక సైడ్ పెట్టేసుకొని ఒక క్లాత్ అలా పెట్టేసుకొని అట్లా తయారు చేసుకొని మనము అన్నీ తయారు చేసుకున్న తర్వాత ఒకేసారి కాల్చుకుంటే మనకు ఎక్కువసేపు నూనె అనేది కాగి ఆవిరైపోదు. అట్ the same time తొందరగా కూడా పని అవుతుంది. ఒకటి చేసి ఒకటి అట్లా కాకుండా అన్నీ చేసేసుకొని మనం ఇలా చేసేసుకుంటే మనకు పని కూడా తొందరగా అవుతుంది. ఇలా కొన్ని ట్రిక్స్ పాటిస్తే మనకు కష్టమైన పని కూడా ఈజీ అయిపోతుంది. ఇలా మనం స్లో ఫ్లేమ్లోనే ఏవైనా సరే, ఏ పిండి వంటలు కానీ ఏవైనా మనం చేసేటప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టేసి చేయకూడదు. అలా చేస్తే కనుక తొందరగా పైన వేగినట్టు అనిపిస్తుంది కానీ లోపల సరిగా కుక్ అవ్వదు, తొందరగా మాడిపోతాయి. సో మనము బాగా నూనె వేడి అయిన తర్వాత మనము స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కజ్జికాయలు అనేటివి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కజ్జికాయలనే కాదు, ఏ పిండి వంటనైనా ఇలా అయినా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. నేను యూట్యూబ్లో వీడియోస్ కొత్త కొత్తగానే పెట్టాలి, మంచి వీడియోస్ పెట్టాలి, మంచి రెసిపీస్, ఇంకా సాంగ్స్ కూడా. మరి కొందరు నా సాంగ్స్ నచ్చుతున్నాయి, కొందరు అసలు సాంగ్సే నచ్చడం లేదు అన్నారు. సో నన్ను డిస్కరేజ్ చేసినారు. సో ఇంకా నాకు సాంగ్స్ పాడాలి అనిపించలేదు. నేను ఎక్కువగా వంటల మీదే ఫోకస్ చేస్తున్నాను, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ ఇష్టమే నా ఇష్టం కాబట్టి. సో నేను పాటలకైతే దూరంగా ఉండాలి అనుకుంటున్నాను. ఒకవేళ ఎప్పుడో ఒకసారి మీకు ఇష్టమైతే ఒక సాంగ్ అయితే నేను పాడతాను. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్, మంచి టిప్స్తో, మంచి రెసిపీస్తో మంచి మంచి వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటాను. ఇలా మనం సర్వ్ చేసుకోవాలి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.